బొక్కావారిపాలెంలో కుప్పశెట్టి సాయిబాబు గారు కుమారుడు నాగరాజు గారు బ్రెయిన్ స్ట్రోక్ తోటి అకాల మరణం చెందడం జరిగింది. ఆ మరణం అనంతరం గ్రామస్తులందరూ మా శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ దగ్గరికి రావటం, వాళ్ళకి జరిగిన కష్టాన్ని తెలియజేశారు. ఆ కష్టాన్ని స్పందించి మనం ముందుగా నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది దొమ్మేటి వెంకటరెడ్డి గారు స్ఫూర్తితో ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ని మేము స్థాపించడం జరిగింది. ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్లో మన శెట్టిబలిజ సంఘ సోదరులు ఎవరికైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో అటువంటి కుటుంబాలని వాళ్ళకి మాత్రమే ఈ శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున సహాయం చేయటం జరుగుతుంది. అంచేత ఇక్కడ నడిపూడిలో జరిగిన దానికి మన శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో మేము పోస్ట్ చేసిన వెంటనే అందరూ కూడా శెట్టిబలిజ సంఘ సోదరులు ఐక్యంగా సుమారు 1,00,000 రూపాయల పైన మనకి హెల్పింగ్ హ్యాండ్స్లో ఫోన్పే ద్వారా పంపించడం జరిగింది.